ఉండేవారు. నాకు పెళ్ళైన కొత్తలో నేను ఈ ఊరు కొత్తగా అల్లుడిగా వచ్చినప్పుడు చాలామంది రైతులు ఉండి చాలా సందడిగా ఉండేది. దూడపాకలు, ఈ పాడి గేదెలు, ఆవులు ఇలా ఉండేది. నలుగురు కూర్చుని మాట్లాడుకోవటం, ఈ చెట్ల కింద గట్టాను. అయితే ఇప్పుడు ఎవరు కనపడతలేదు ఏంటని నేను అడిగినప్పుడు వారైతే ఇలా చెప్తున్నారండి. ఏమండి సీన్ గారు, కొంచెం ముందుకు రండి. ఏంటంటే ఆ కళ అంతా ఏమైపోయిందండి?
కళంతా ఏమైపోయిందండి, పెద్దవారు అందరూ కూడా కాలం చేశారు. ఇవాళ చిన్నవారు ఉన్నాం, వ్యవసాయం నా వయసు వాళ్ళు ఉన్నారు. కొంతమంది వ్యవసాయం అంటే ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇష్టపడతలేదు. ఎవరు కూడా గేదెలు మేపుతలేదు. ఎవరు నాకే 2 కాళ్ళు ఎట్లుండి 2 కాళ్ళు ఎట్లు అమ్మేసి 2 టాటర్లు కొన్నాను. టాటర్ 20-25 సంవత్సరాల గతంలో చేశానండి బయట పనులు. ఇవాళ డ్రైవర్ని మెయింటైన్ చేయలేక టాటర్లు ఇంట్లో పెట్టి కూర్చుని ఉంటున్నాను. పరిస్థితులు అలా ఉన్నాయి. ఎవడో కూడా టాటర్ మీదకి వస్తలేదు, లారీకి వెళ్ళిపోతున్నాడు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయాడు.
కారణం ఏంటంటే లారీకి ట్రాక్టర్కి
టాటర్ అంటే బాడీలో తిరగాలి, మేము చెప్పిందల్లా చేయాలి. లారీ కనుక్కోండి ఎక్కడికో పోతాడు, రోడ్డు అంటే పోయి కావాల్సిన కాడికి నిద్రపోతాడు, వెళ్ళాలనుకుంటే కాడికి వెళ్తాడు.